జున్నుగాడికి అయితే చెవులు కుట్టించడానికి వెళ్తున్నాం అనమాట. కొంచెం బాధగా ఉంటది కానీ వాడు ఎక్కువ పెయిన్ ఫీల్ అవుతాడు కదా. ఆడుకు పాత సినిమాలో విలన్ లాగా.
అదే మ్యాజిక్.
ఉండు, నోరు మూయవా?
సరే సర్లే.
ఒక్కసారి చేయండి సార్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Divyashivaram vlogs. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి జున్నుగాడికి అయితే చెవులు కుట్టించడానికి వెళ్తున్నాం అనమాట. వాడైతే చాలా హ్యాపీగా వస్తున్నాడు, వాడికి తెలియదు కాబట్టి. కానీ నాకైతే చాలా టెన్షన్గా ఉంది. యాక్చువల్గా ఏంటంటే నైన్త్ మంత్ అప్పుడు కుట్టించాలి అంటే వన్ ఇయర్లో కుట్టించాలని అంటారు కదా, బట్ వన్ ఇయర్ క్రాస్ అయిపోయింది. ఆ టైంలో వాడికి ఎక్కడ నొప్పి పెడుతుంది అని చెప్పేసి ఎంతమంది ఫోర్స్ చేసినా నేనైతే ఒప్పుకోలేదు. ఇప్పుడు ఫైనల్గా థర్డ్ ఇయర్ వచ్చేసింది మొన్న బర్త్డేకి. ఇప్పుడు కుట్టించక తప్పదు. కాకపోతే ఇప్పుడు నాకన్నా వాడు ఎక్కువ, అంటే ఇప్పుడు నాకు కొంచెం బాధగా ఉంటుంది కానీ వాడు ఎక్కువ పెయిన్ ఫీల్ అవుతాడు కదా, కొంచెం అదే ఇవాళ కూడా వద్దు వద్దు అన్నట్టు కనిపిస్తుంది. కానీ బట్ ఈరోజు చాలా మంచి రోజు అంట పంతులుగా చెప్పారంట. సో అందుకని ప్లాన్ చేసుకున్నాను అనమాట వెళ్ళడానికి అని చెప్పేసి. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, నాతో పాటు మీరు కూడా వచ్చేసి చూసేయండి. నాన్న నీకు ఇప్పుడు చెవులు కుట్టిస్తాం, ఆడుకు. హాయ్ చెప్పు చిన్ను. జున్ను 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 ఏం చేస్తున్నావు? ఈ స్టిక్కర్ ఏంటి అక్కడ అలా పెట్టుకున్న పాత సినిమాలో విలన్ లాగా పెట్టేసుకో మళ్ళీ.
అదే మ్యాజిక్.
నువ్వు ఐదు వేలు కడతాను కదా.
మళ్ళీ ఆగుతారా ఒకటి కుట్టిన తర్వాత ఇంకో దానికి?
ప్రాబ్లం ఏముండదు, ఏముండదు.
ఉండదా?
ఓకేనా? నేను ఎక్కడ ఉండాలా? నువ్వు ఆ పెన్ను గుచ్చిస్తుంది, తాళం ఇచ్చి
ఇంకా తీసి తీసి పట్టుకో చూడు.
పాప. ఇది ఏ అయిపోయింది అయిపోయింది పాప, అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా?
పట్టుకోండి, ఎత్తుకోండి.
ఓకే పాప చూడు పాప
నాన్న నీకు నొప్పి పెట్టలేదా?
ఉండు, నోరు మూయవా.
అదే
సరే సర్లే.
ఓ ఏం చేస్తాడమ్మా?
అది బెండ్ చేస్తా, బెండ్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇది చూడండి ఇక్కడ.
అచ్చుడు అచ్చుడు.
ఏం పేరు?
వద్దు వద్దు వద్దు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
గుచ్చుకోకుండా బెండ్ చేసింటే
ఆగాగాగమ్మా,
అది కాదు, మనం కరెక్ట్గానే కన్నం ఇది పెట్టాం కదా పాయింట్.
అయిపోయిందా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇట్లా పట్టుకోండి, ఒక్క నిమిషం.
దుబ్బులో
ఇట్లా పట్టుకోండి. రైట్.
పాప అయిపోయింది, అయిపోయిందిరా పాప, అయిపోయిందిరా బుజ్జి. ఏట్లు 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 అయిపోయింది. చూడు చూడు,
ఏ
ఇటు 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 పాప, ఇటు ఇటు చూడు, చూడు ఇక్కడ చూడు, చెవి చూడు.
ఇచ్చుడు ఇచ్చుడు.
సేమ్ ఈ ఈ పక్కన
అది కాదు, ఇదేంటి పిలక ఇలాగుంది?
అదేంటది
అచ్చే పిలక. ఆగాగు.
తెలుసుకో.
ఒక్కసారి పట్టుకోండి, అయిపోతుంది.
ఒకసారి దూచిస్తూ ఇది గుచ్చుకుంటుంది.
ఒకసారి ఇలా పట్టండి మేడం మీరు, ఇటు సైడ్ అనండి, ఇటు సైడ్ అని ఒక్కసారి పట్టుకోండి, టైట్గా పట్టుకోండి ఒకటిసారి.
ఈ బుర్ర ఇటు పెట్టు, అలా పెట్టుకోవచ్చు. ఒకసారి పట్టుకో, అయిపోయింది. ఉండు పాప, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఒకసారి గుచ్చుకో, అయిపోయింది. బుర్ర పడుకో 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 పడుకో. అయిపోయిందా అయిపోయిందా? ఉండు ఉండు, అయిపోయింది.
అయిపోయింది. ఒక్క ఒక్క సెకండ్ పట్టుకోండి, అలా పట్టుకోండి.
ఇగో బాబా.
చుట్టేద్దామమ్మ.
ఒక్క నిమిషం ఆగుదామా?
ఆహా పర్లే పర్లే, ఏడుస్తారు ఇక, ఒక్కసారికి ఏడుస్తారు. రైట్, అయిపోయింది.
కూల్, సూపర్.
అయిపోయింది.
Cool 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 cool. Chalk కావాలా? చాక్లెట్ కావాలా? చాక్లెట్ కావాలా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
చాక్లెట్ కావాలా? చెప్పండి పెన్ పెన్
చాక్లెట్ తెస్తాను.
అది అన్నం పొంగేయండి అమ్మ, వైట్ రైస్ స్టార్టింగ్ స్టార్టింగ్ వస్తుంది కదా, అదే వేయండి.
ఓకే.
దాని తర్వాత పసుపు నూనె కలిపి పెట్టేయండి కొద్దిగా, పెయిన్ వెళ్ళిపోతుంది.
ఓకే.
ఒక టూ త్రీ డేస్ చేయండి, పెయిన్ అనేది ఉండదు.
ఓకే.
సేమ్ వస్తువులు ఏం తినే
అది పప్పు అన్నం అది పెట్టద్దు.
అవి పెట్టండి.
పప్పు పెట్టవచ్చు. ఇటు చూడు పాప, పాప ఇటు చూడు నాని, ఇటు తిరుగు, ఇటు తిరుగు. నానికి ఫొటోస్ పెడతాం. నాని నాని ఏంటంటది నాని అన్న thanks అన్న.
ఓకే అన్న.
Thank you చెప్పవా?
ఇది అస్సలు యాడలేదేమి, భలే ఉన్నాడు పాప. ఇటు చూడు,
నాన్న చూడు, నీ ఫేస్ మారిపోయింది కదా, చూడు. హాయ్ చెప్పు.
హాయ్ అని చెప్పి తెచ్చి పొడి చేశారు ఫ్రెండ్స్ అని చెప్పు. పొట్టి బొట్టేదాడిది
తీసుకుని బొగ్గ పెట్టింది, ఇక్కడ పెట్టింది, అక్కడ అక్కడ పడేసింది. అక్కడ నువ్వేనా పడేసావు స్టిక్కర్? అయిపోయింది, ఆడలేదు కదా.
నాకు పొడిచినప్పుడు మాత్రం
నాకు ఎంత టెన్షన్ వచ్చింది తెలుసా? ఇందాక నుంచి మీకు చెప్పకూడదు కానీ వద్దు వెళ్ళిపోదామా నెక్స్ట్ టైం చేపిద్దాం అని అంటున్నాను కదా, అందుకే అంటున్నాను నేను. యాక్చువల్గా అయితే జున్నుగాడు చాలా ఏడుస్తాడు అనుకున్నాను అనమాట, కాకపోతే ఏడలేదు. రెండోసారి కూడా కొంచెం తెలిసింది కాబట్టి కొంచెం ఇదైంది. ఏ ఇస్తుంది.
పర్లేదు.
ఇప్పుడు చూడండి ఎలా ఉందో. చూపిస్తున్నావా? ఎలా కుట్టారు నీకు? కుట్టేసరే గట్టిగానా? నిజంగా అసలు పెయిన్ లేకుండా కుట్టారు, అది మెయిన్. అంటే ఎక్కడే
అది షార్ప్గా చేయాలి, చేశారు. షార్ప్ చేయకుండా అయితే చాలా ఎక్కువ
అవునవును. అండ్ మెయిన్ వేరే ఏ షాప్స్కి, పెద్ద షాపులకి ఎక్కడికి వెళ్ళినా సరే ఇక్కడ మనకు అంతగా ఐడియా లేదు కదా ఎక్కడ కుడతారు ఏంటి అన్నది. సో ఎక్కడికి వెళ్ళినా కుట్టడానికి అవ్వదు, ఓన్లీ మీరు ఇయర్ రింగ్స్ తీసుకుని వెళ్ళిపోండి అని అంటున్నారు. ఇయర్ రింగ్స్ ఒకటి తీసుకొని మనం ఏం చేస్తాం? సో అందుకనే ఇవాళ ఎలాగైనా కుట్టించాలి అన్నట్టుగా మరి ఫెయిల్ అయ్యి ఇంటికైతే రాకూడదని జున్నుగాని పట్టుకొని ఫుల్గా తిరిగేసి మొత్తానికైతే తీసుకొని వచ్చేసాం.
ఏంటైంది? బయటకు వెళ్తావా?
కుట్టేశారు. కుట్టేసిన తర్వాత ఆడు ఏం ఆడకుండా ఉన్నాడు కాబట్టి పర్వాలే. నాన్న ఎలా కుట్టారు చెవులు? కుచ్చుక్కలు కుట్టారు కదా.
వాళ్ళు కుట్టారు. అయితే ఇప్పుడు కుట్టించేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎప్పుడు ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూనా కొంచెం ఈవినింగ్ అవుతున్న టైం కదా స్టార్ట్ అయ్యాం. అప్పుడు స్టార్ట్ అయితే ఇప్పటికి అయ్యిందనమాట. సో లైట్ ఫెయిల్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతే నెక్స్ట్ ప్లాన్ ఏంటో అన్న చూద్దామని. మొత్తానికి మా జున్నుగాడి ఫేస్ అయితే మారిపోయింది. మారిందో లేదో అన్నది కమెంట్స్లో అయితే షేర్ చేయండి. గాలి ఎక్కువ వస్తుంది కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతాను. బాయ్. అమ్మో జున్నుగాడికి నిద్ర వచ్చేస్తుంది.
అవునా?
ఇది యాక్టింగ్. వీడు వీడు పడుకుంటే అదో పెద్ద వండరే కదా. ఇప్పుడు ఈ టైంలో ఎందుకు పడు. సో ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసాం అనమాట. నిజంగా ఇలా అయితే అవుతుందని అనుకోలేదండి. ఇలా అవుతుందని ఎందుకు అనుకోలేదని అంటే మీరు ఆల్రెడీ వ్లాగ్లో చూసే ఉంటారు కదా. అంటే దీపం వెలిగించడానికి నేను వెళ్ళడం ఏంటి, నన్ను వాళ్ళు ఇన్వైట్ చేయడం ఏంటి అన్నది చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఒక బెస్ట్ డే మనకు బెస్ట్ మూమెంట్గా ఉండిపోయింది అని అంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. యాక్చువల్గా ఈ డే ఏంటంటే జున్నుగడికి చెవులు కుట్టిస్తున్నాం అని అంటేనే లైఫ్లో ఎప్పటికీ గుర్తుండిపోయే డే అన్నట్టు అయిపోద్ది. దట్టు ఇలా మనకి ఒక జ్యువెలరీ షాప్ వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేశారు, ఇలా ఆఫర్ చేశారు అని అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నిజంగా చాలా బాగా అనిపించింది. బట్ అక్కడ ఎక్కువ వ్లాగ్ అయితే చేయలేకపోయాను, ఎందుకంటే వాళ్ళందరి ముందు ఇలా వ్లాగ్స్ అవి షూట్ చేసుకుంటుంటే బాగోదేమో అని అనిపించింది. సో అందుకని చెప్పేసి ఎక్కువ అయితే షూట్ చేయడానికి అవ్వలేదు. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటంటే జున్నుగాడు ఎంతో ఏడ్చేస్తాడేమో అని చెప్పేసి ఓ తెగ కంగారు పడిపోయాం అనమాట. అలా ఏం లేకుండా అంత బాగా అయ్యింది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇది ఒక బెస్ట్ వ్లాగ్గా నాకు ఇందులో ఉంటుంది అని అనుకుంటున్నాను అనమాట. మెయిన్ మీకు వీడియో నచ్చింది అంటే లైక్ చేయండి, నచ్చకపోయినా సరే కొంచెం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అండ్ ఎప్పుడు చెప్పినట్టుగా నెక్స్ట్ ఏ వ్లాగ్స్ చేయాలి ఏంటి అన్నది అయితే మాత్రం కమెంట్స్లో షేర్ చేసేయండి. బాయ్.